హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీలో ఎంతమందికి ఎండు రొయ్యలు టమాటో ఆనియన్ కాంబినేషన్లో కర్రీ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. మా అమ్మ చేసే సిగ్నేచర్ డిష్లో ఈ ఎండు రొయ్యలు ఒకటండి, మస్తు చేస్తుంది అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎలానో చూసి తెద్దాం. ముందుగా రొయ్యలని తోలు తీసేసుకోవాలి, అంటే పొట్టు తీసేసుకొని క్లీన్ చేసుకొని మంచిగా ఆయిల్ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కర్రీ కోసం ఆనియన్స్ని పెద్ద సైజు ఒక ఫోర్ ఫైవ్ తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటోస్ని ఒక ఫోర్ ఫైవ్ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మిర్చి, వీటన్నిటిని మంచిగా ఆయిల్ వేసి మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి రొయ్యలు, వాటిలోనే ఈ ఆనియన్స్ మిర్చి అన్నీ యాడ్ చేసుకొని ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత సరిపడా పసుపు అల్లం వేసుకొని అవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత టమాటో ముక్కలను అన్నిటినీ వేసి ఉప్పు కారం వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దగ్గర పడే వరకు ఇలా ఉడికించుకోండి. కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది, అందుకే వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకేముంది, టేస్టీ టేస్టీ ఎండు రొయ్యల కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.